ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TVR ఛానల్కు స్వాగతం.
నమస్కారం, welcome to TVR channel. ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్లోని కొత్త కొత్త అప్డేట్ల కోసం ఈ ఛానల్ని వీక్షించండి. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు.
2 సంవత్సరాల కాలం జరుగుతుంది. వాళ్ళు 6 గ్యారంటీలని హామీలు ఇచ్చి 424 హామీలు ఇచ్చి వాళ్ళు ఈ రోజుకు ఏది ఒక్కటి హామీలన్నీ నిర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈరోజు రైతులు యూరియా కట్టల కోసం పాత రోజులు వచ్చినాయని రైతులందరూ ఆవేదన పడుతున్నారు. ఎవరికి ఒక్క తెల్లారుజాము నుంచి పోయి 4 రైతులు 6 దాకా ఉన్నా కానీ ఒక్క యూరియా కట్ట కాడ దొరకనోడికి దొరికినోడికి దొరికింది, దొరకనోడికి దొరకకుంటాయి. రైతులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రుణమాఫీ ఇస్తామని చెప్పి రైతు భరోసాల 2 సార్లు ఎగ్గొట్టి లేవు. మహిళలకు 2500 ఇస్తానన్నారు, అవి కూడా లేకుండా పోయినాయి. అదేవిధంగా వాళ్ళు చేసిన హామీలన్నీ ఏది ఒక్కటి నెరవేర్చుకోకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లను ఇస్తారు. ఇందిరమ్మ ఇండ్లని ఇచ్చి మా కాంగ్రెస్ పార్టీకే మేము ఇచ్చుకుంటాం అనేది రకంగా వాళ్ళ నాయకులు ఏం చేస్తారు, వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడుకుంటూ రావులు ప్రలోభాలు చేస్తున్నారు. ఎవడన్నా ప్రశ్నించితే ప్రశ్నించిన వాళ్ళని కేసులు పెట్టడం, వాళ్ళని దౌర్జన్యంగా వాళ్ళని దౌర్జన్యపరుస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఇచ్చే హామీలన్నీ ఏ ఒక్కటి నెరవేర్చుకోకుండా ఎక్కడికక్కడికి ఎక్కడున్న అక్కడిని వాళ్ళని నిర్వినియోగపరుస్తున్నారు. ఇప్పుడు
లక్ష్మి తులం బంగారం ఎడిపోయిందో తెలియదు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళకి 2500 ఇస్తాం ప్రతి మహిళకు కూడా అని చెప్పేశారు. అసలు అదేటి పోయిందో తెలియదు. ఇదే విధంగా ఎన్నో చెప్పి ఒక్కటి కూడా ఇవ్వకుండా అన్నిటికి కూడా నామం పెట్టి ఈరోజు ప్రయాణం ఉట్టి మాటలతో ప్రయాణం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. దానికి రైతులు టీఆర్ఎస్ పార్టీ దగ్గర దగ్గర 10 సంవత్సరాలు ప్రయాణం చేసినా కానివ్వండి, ఏ ఒక్క రోజు కూడా రోడ్డు ఎక్కని ఏ పార్టీ కూడా రోడ్డు ఎక్కలేదు. ఇవాళ ఒక టీఆర్ఎస్ పార్టీ కాదు, ఇలా రైతు అనే వ్యక్తి ఒక్కళ్ళు కూడా రోడ్డు ఎక్కలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడంతో ఇలా యూరియా కట్టలు కూడా మీకు దుర్వినియోగం జరిగిపోయి ఇవాళ దగ్గర దగ్గర మనకి సొసైటీలో 270 రూపాయలు కట్ట ఇవాళ బ్లాక్లో 450 రూపాయలకు అమ్ముడు పోతుందంటే ఏ విధంగా దుర్యోగం జరుగుతుందనేది అదొకటి చూడండి. ఈరోజు గ్రామ పంచాయతీలు అడ్రస్ లేవు, ఇలా ఎంపీటీసీలు అడ్రస్ లేవు, ఇలా గ్రామ పంచాయతీలలో నిధులు అడ్రస్ లేవు, ఇలా వీధి లైట్లు లేవు. గ్రామ పంచాయతీలలో ప్రతి గ్రామంలో కూడా కుక్కల సప్పిడి, కుక్కలు కూడా బలవుతున్న చిన్నపిల్లలు ఇలా పట్టించుకొని కాంగ్రెస్ పార్టీ దీనికి ఒక బాధాకరంగా మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టి ఇలా తెలియజేయాలి ఏదున్నా కానివ్వండి జనాలకు కూడా అని చెప్పేది ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది.
మళ్ళీ యూరియా కట్టతో పాటు నానో యూరియా తీసుకోవాలంట, అయితేనే యూరియా కట్ట ఇస్తున్నారు. ఆ నానో యూరియా తీసుకోకపోతే యూరియా కట్ట ఇవ్వడానికి వీళ్ళకి ఏంది ఇబ్బంది? ఆ యూరియా కొరత ఎందుకు ఏర్పడుతుంది? ఆ యూరియా కొరత ఏర్పడకుండా వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నారు? గతంలో ఇదే ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న వ్యవసాయ శాఖ మంత్రి గతంలో కేసీఆర్ హయాంలో చేసినప్పుడు ఆయన చేయలేదా? అప్పుడు ఈ సమస్య అనేది తెలియలేదా? ఇదే తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రే కదా. ఎందుకు ఇట్లా ఈ నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారు? రైతులను ఎందుకు మోసం చేస్తున్నారు? రైతులు ఎంతకాలం ఇబ్బంది పడాలా? ఇప్పుడు స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయినా కూడా ఈ యూరియా సమస్య అనేది అంతే ఉంది. ముందు చూపు ఎందుకు ఉండట్లేదు? అంటే ప్రతి ఏటా 4,000 లక్షల మెట్రిక్ టన్నులు మన రాష్ట్రానికి అవసరపడితే రైతు వస్తున్నారు. ఈరోజు ఈ సమస్య ఎందుకు సృష్టిస్తున్నారు? ఈ సమస్య రైతుల దృష్టిలో ఎందుకు తీసుకొని నేను బోనస్ ఇస్తానన్నమాట. బోనస్ ఇస్తా అన్నప్పుడు బోనస్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఆ బోనస్ ఎందుకు ఖచ్చితంగా ఇవ్వట్లేదు? బోనస్ ఇవ్వకుండా కాలాపన ఎందుకు? ఇంకేం అడ్డంకులు ఉన్నాయి? బోనస్ కూడా రాజకీయాన్ని ముడికి పెడతారా? ఏ పంటకు ఆ పంట బోనస్ ఇచ్చేటట్లయితే బోనస్ ఇస్తానే హామీ, లేకుంటే బోనస్ ఇవ్వనని చెప్పి మాట వదిలేసేయి, మిమ్మల్ని ఎవరు అడగరు. బోనస్ ఇస్తానని చెప్పి ప్రజలకు మాయ మాటలు చెప్పడం ఎందుకు?